Welcome to MASS T V. August పదిహేనవ తేదీన ఐదు అన్నా క్యాంటీన్ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన పేర్కొన్నారు. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో భాగంగా కాకినాడ నగరాన్ని సుందరీకరంగా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన పేర్కొన్నారు. గురువారం ఆమె ఛాంబర్లో విలేకరులతో మాట్లాడారు. ఇటీవల రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో చర్చించిన అంశాలను కమిషనర్ మీడియాకు తెలియజేశారు. ప్రధానంగా అన్నా క్యాంటీన్, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్పై వీడియో కాన్ఫరెన్స్ చర్చించినట్లు కమిషనర్ తెలిపారు. ప్రధానంగా కాకినాడ నగరంలోని అన్నా క్యాంటీన్లను పదిహేను నాటికి సిద్ధం చేసి ప్రారంభోత్సవానికి సిద్ధం చేయడం జరిగిందని తెలియజేశారు. కాకినాడ నగరంలోని ప్రధాన కాలువలో అన్నిటికీ డిసిల్టేషన్ చేయడం జరిగిందని తెలిపారు. కురిసిన వర్షానికి స్వయంగా కాకినాడ నగరంలో పర్యటించి ముంపు సమస్యపై అధికారులతో చర్చించడం జరిగిందని, కాలువలు ఇటువంటివి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వర్షపు నీరు ప్రవహిస్తుందని ఆమె వివరించారు. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో భాగంగా తీసుకోవాల్సిన చర్యలపై ఇప్పటికే అధికారులతో చర్చించడం జరిగిందని, కాకినాడ నగరంలోని ఒక పార్కులో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ చేపట్టేందుకు గుర్తించడం జరిగిందన్నారు. కాకినాడ నగరాన్ని క్లీన్ సిటీగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నట్లు ఆమె తెలిపారు.
మన ఆనరబుల్ మినిస్టర్ గారు నారాయణ గారు ఒక వీసీ తీసుకోవడం జరిగింది. సో ఆ వీసీలో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. First instruction is regarding Anna canteens. అన్న క్యాంటీన్ సంబంధించి ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి full state wide hundred canteens open చేయమని ఆ, జరుగుతుంది. ప్రభుత్వం డిసిజన్ ఇది తీసుకుంటున్నారు. ఆ, సంబంధించి కాకినాడలో టోటల్ ఫైవ్ క్యాంటీన్స్ ఉన్నాయి. ఈ ఫైవ్ క్యాంటీన్ సంబంధించి we are hundred percent ready. All facilities have been done and we are in touch with the agency also, Akshaya Patra. ఆ ఏజెన్సీ కాంటాక్ట్లో కూడా మనం ఉన్నాము. నిన్న కూడా మాట్లాడాము. ఆ, వాళ్ళ కిచెన్ ఎక్కడ ఉంది, వాళ్ళకి ఏం సహాయం కావాలి, వాళ్ళు కూడా ఇక్కడ ఆ, అన్న క్యాంటీన్కి ఒకసారి చెప్తాము. They should also visit and if any issue is there, if they tell us, అదే కూడా మనం రెక్టిఫై చేస్తాము. So for Anna canteens, we are completely in a position to start all five Anna canteens in urban areas from fifteenth of August. అక్కడ పెద్ద వాళ్ళకి ఆ, భోజనం చాలా నామినల్ ప్రైస్ ఫైవ్ రూపీస్లో breakfast, lunch and dinner for poor people ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ఇష్యూ డీసిల్టేషన్ గురించి కూడా మాకు మాకు ఆనరబుల్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని major, minor and medium drains దాదాపు more than two thousand kilometers మా దగ్గర ఉన్నాయి. అది మనం అన్నీ కంప్లీట్ చేసేసాము. అండ్ మైనర్ డ్రైన్స్ ప్రతిరోజు క్లియర్ చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా భారీ వర్షంలో కూడా నేను సొంతంగా వెళ్ళి చూసాను. ఒక కొంచెం లో లయింగ్ ఏరియాస్లో టేల్ ఎండ్లో వాటర్ should not stagnate, అది ఆ, ఆ, కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదే మొన్- మళ్ళీ I will inspect. I will take review meeting with my staff also, so that wherever low lying area is there, water should not get stagnated at the uh, last uh, Point of the drain అది కూడా మనం ఇన్షూర్ చేసేస్తాము. అది ఇన్షూర్ చేస్తే we will be confident that there will be no water stagnation, no mosquitoes will be breeding at those sources, and ఇలా we can make sure that hygiene wise our city is in a good condition. As far as solid waste management is concerned, solid waste management సంబంధించి కూడా ఒక ట్రిపుల్ పి కింద ఒక project, we are looking for suitable project. ఒక సైట్ కూడా we have identified. We are in currently in talks with the agencies. అది చేస్తే we will be able to have a good processing facility for solid waste management which is being generated in the city. And there are some dumps also. చాలా టైం నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ లెంగ్త్లో some three four areas we have identified. అదే కూడా first will get it cleared, and then సిఎస్ఆర్లో కూడా కొన్ని ఏజెన్సీస్లో మాట్లాడడం జరుగుతుంది. అక్కడ ఫెన్సింగ్ పెట్టడం అండ్ తర్వాత బ్యూటిఫికేషన్ చేయడం, different different plantation all stretch of రోడ్స్లో కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. This process is under consideration. అలా చేస్తే we'll prepare our full estimates and ఒక టైం లైన్ పెట్టేసి ముందుగా uh, వెళ్తాము. ఈరోజు కూడా ఒక మీటింగ్ పెట్టడం జరుగుతుంది. So we are committed that as far as solid waste management is concerned, we will do our best to make city look clean as far as waste management is concerned.